Hi friends, welcome to TFC Media Planet Leaf. ఆయుధాల అక్రమ రవాణా, మాదక ద్రవ్యాల స్మగ్లింగ్, ఆడవాళ్లను కిడ్నాప్ చేసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న సెక్స్ రాకెట్స్కి అమ్మకం, క్రికెట్ బెట్టింగ్, స్పాట్ ఫిక్సింగ్ లాంటివి చేయడం, ఉగ్ర సంస్థలకు కావలసిన సహాయం చేసే వారికి వెన్నుదన్నుగా నిలవడం, బెదిరింపులు, హత్యలు, కిడ్నాప్లు, పాక్ రాజకీయ పార్టీలకు ఫండ్స్, ఇలా చెప్పుకుంటూ పోతే మానవ చరిత్రలో ఎన్ని రకాల నేరాలున్నాయో అవన్నీ చేసిన చేస్తున్న వ్యక్తి దావూద్ ఇబ్రహీం. ఒక్క మాటలో చెప్పాలంటే కలికి ఒక నమ్మకమైన దూత అంటూ ఉంటే అతడే ఈ దావూద్ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అసలు దావూదో సామాన్య హెడ్ కానిస్టేబుల్ కొడుకు నుంచి గల్లీ రౌడీగా, మాఫియా డాన్గా, వరల్డ్స్ టాప్ 10 మోస్ట్ వాంటెడ్ ఫ్యూజిటివ్స్లో మూడవ వాడిగా ఎలా మారాడనే విషయంపై ఇప్పటికే నేను ఒక వీడియోను అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూసిన తరువాత ఇది చూస్తే దావూద్పై మరింత స్పష్టమైన అవగాహన వస్తుంది. ఇక ఈ వీడియోలో అంతటి నరరూప రాక్షసుడు చనిపోయాడా లేదా చావు బ్రతుకులతో పోరాడుతున్నాడా, అతడిపై నిజంగానే విషప్రయోగం జరిగిందా వంటి ఎన్నో ప్రశ్నలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చక్కర్లు కొడుతున్నాయి. ఆ సందేహాలకు ఈ వీడియోలో స్పష్టమైన సమాధానం చెప్పుకుందాము. మరి ఆ విషయాలు తెలియాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అది 2013 సెప్టెంబర్ 13వ తేదీ. ఈ ప్రపంచంలో ఎటువంటి వ్యక్తినైనా సైలెంట్గా కైలాసానికి పంపగల సామర్థ్యం ఉన్న దాదాపు 9 మంది గూఢచారులు కలిసి పాకిస్తాన్లో ఓ అత్యంత ప్రమాదకర వ్యక్తిని చంపడానికి సర్వం సిద్ధం చేసుకున్నారు. అతడు ప్రతిరోజు తన ఇంటి నుంచి ఎక్కడికి వెళతాడనే విషయంపై స్పష్టమైన అవగాహన తెచ్చుకున్న తరువాత ఆ 9 మంది దావూద్ను చంపడానికి ప్లాన్ చేశారు. అతడు రోజూ కరాచీ నగరంలోకెల్లా అత్యంత ధనిక ప్రాంతం, పాక్లోని అత్యంత సంపన్నులు, పెద్ద పెద్ద అధికారులుండే క్లిఫ్టన్ రోడ్ అనే ఏరియాలో గల తన ఇంటి నుంచి పాక్ ఆర్మీ, ఐఎస్ఐ అధికారులు ఎక్కువగా ఉండే డిఫెన్స్ హౌసింగ్ సొసైటీకి వెళతాడని గ్రహించారు. దాంతో ఆ 9 మంది పక్కా ప్లాన్తో దావూద్ని ఇంటి నుంచి బయటికి రాగానే చంపేయాలని స్నైపర్ గన్లతో ప్లాన్ చేసుకున్నారు. ట్రిగ్గర్పై వేలుబెట్టి అతడి రాక కోసం వేచి ఉన్న సమయంలో వారికి ఇండియా నుంచి ఒక కాల్ అందింది. ఆ కాల్లో ఉన్న సందేశం అబార్ట్ మిషన్, అంటే మిషన్ని వెంటనే ఆపేయండని అర్థం. దాంతో అంతకాలం ఎంతో కష్టపడ్డ ఆ 9 మంది నిరాశతో వెనుదిరిగారు. ఆ ఆపరేషన్ పేరు సూపర్ బాయ్స్ అని పెట్టారని, దావూద్ని చంపే మిషన్ కోసం ఇజ్రాయెల్ గూఢచార సంస్థల సహాయం కూడా భారత రా ఏజెంట్లు తీసుకున్నారని, ఆ మిషన్ కోసం ఆ 9 మందిని నేపాల్, సూడాన్, ఇరాన్ వంటి దేశాల నుంచి పాక్ వెళ్లేలా ప్లాన్ చేసి మరీ పంపారని తెలుస్తోంది.
వారు అంతా సిద్ధం చేసుకున్నాక భారత్ నుంచి మిషన్ని ఆపమని కాల్ చేసింది ఎవరు, ఎందుకు చేశారనే సందేహాలెన్నో గత 10 ఏళ్లుగా అనేక వార్తా మాధ్యమాలలో చక్కర్లు కొడుతూనే ఉన్నాయి. చాలామంది విశ్లేషకులు కూడా అప్పటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఎవరో దావూద్కి హెల్ప్ చేశారని, అందుకే అతను ఆ రోజు బ్రతికి బట్టగట్టగలిగాడని, లేకపోతే 10 ఏళ్ల క్రితమే దావూద్ పీడ మనకు విరగడయ్యి ఉండేదని చెబుతారు. కట్ చేస్తే గత కొన్ని నెలలుగా పాక్తో పాటు ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలలో భారత వ్యతిరేక శక్తులు ఒక్కొక్కరిగా హతమైపోతున్నారు. వీటిలో ఎక్కువగా గుర్తు తెలియని ఇద్దరు వ్యక్తులు బైక్పై వచ్చి భారత్పై ఉగ్రవాద చర్యలకు పాల్పడ్డ ఉగ్ర సంస్థలకు చెందిన మాస్టర్ మైండ్స్ని గన్స్తో పాయింట్ బ్లాంక్ రేంజ్లో కాల్చి వెళ్ళిపోతున్నారు. ఇలా ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఆ సంఘటన తరువాత వారు ఎక్కడికి పోతున్నారు అనే విషయాలపై పాక్ నిఘా సంస్థలకు చిన్న క్లూ కూడా దొరకక బుర్రలు బద్దలు కొట్టుకుంటున్నారు. అయినా చనిపోయిన వారంతా ఉగ్రవాదులు కాబట్టి ఆ దేశ ప్రభుత్వం ఎక్కడా నోరు మెదపకుండా, తమ దేశంలో ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ఎక్కడా చెప్పకుండా అన్నీ మూసుకుని కూర్చుంటోంది. ఈ నేపథ్యంలో గత కొన్ని రోజులుగా జాతీయ, అంతర్జాతీయ వార్తాపత్రికలు, ఫేస్బుక్, ట్విట్టర్ వంటి పలు సోషల్ మీడియా మాధ్యమాలలో వినిపిస్తున్న ఒకే ఒక్క మాట దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగిందని. అయితే ఈ వార్తలు ఎంతవరకు నిజమనే దానిపై సరైన సమాచారం ఇప్పటికీ ఎవరి దగ్గర లేదనే చెప్పాలి. ఎందుకంటే ఇదివరకు దావూద్ గుండెపోటుతో చనిపోయాడని, ఆరోగ్యం బాగోక హాస్పిటల్లో చేరి చనిపోయాడని, దావూద్కి మందు, డ్రగ్స్ అలవాట్లు బాగా ఉండటంతో అనేక అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాడని ఎన్నో వార్తా కథనాలు వచ్చాయి. కానీ కొన్నేళ్ల క్రితం దావూద్ కొంతమందికి ఫోన్ చేసి బెదిరించిన కాల్ రికార్డింగ్స్ బయటపడటంతో ప్రపంచానికి అవేమీ నిజం కాదని, అతను ఇప్పటికీ యాక్టివ్గా ఉన్నాడనే విషయం స్పష్టంగా తెలిసింది. 1990లలో భారత్లో తన మాఫియా కార్యక్రమాలను విస్తృతంగా తీసుకువెళ్లిన క్రమంలో ఇక్కడుండే పోలీసులు, ఇతర భద్రతా దళాల వల్ల తనకి ప్రాణహాని ఉందని గ్రహించిన దావూద్ అత్యంత రహస్యంగా దుబాయ్కి పారిపోయాడు. ఇక 1993లో ముంబైలో జరిగిన వరుస బాంబు పేలుళ్ల వెనుక దావూద్ హస్తం ఉందని భారత్కు తెలిసిన వెంటనే అతడు దుబాయ్ నుంచి పాక్ పారిపోయి అక్కడే తన స్థిర నివాసం ఏర్పరచుకున్నాడని, పటిష్టమైన ఐఎస్ఐ పలు పాక్ ఉగ్ర సంస్థలతో పాటు తన సొంత భద్రత మధ్య ఉంటున్నాడని భారత్ ఏనాడో గుర్తించింది. పాకిస్తాన్లోని కరాచీలో దావూద్ ఉంటున్న ఇంటి అడ్రస్ అతడి ఫోటోలతో సహా భారత ప్రభుత్వం పాక్ ప్రభుత్వానికి ఎన్నోసార్లు చూపించి అతడిని అప్పగించాలని కోరింది. కానీ పాక్ ప్రభుత్వం మాత్రం అతడు దావూద్ కాదు, మరో వ్యక్తి అంటూ బుకాయిస్తూ వచ్చింది.
ఇప్పుడు దావూద్కి ఎన్నో పేర్లున్నట్లు మన భారత నిఘా వర్గాలు గుర్తించాయి. అబ్దుల్ అజీజ్, అబ్దుల్ రెహమాన్, అనీస్ ఇబ్రహీం, బడాభాయ్, ఇక్బాల్ భాయ్ వంటి ఎన్నో పేర్లున్నాయని, దాదాపు 100కు పైగా పేర్లతో అతడికి పాస్పోర్ట్లున్నాయని నిపుణుల సమాచారం. దాంతో పాక్ ప్రభుత్వం మీరు చెబుతున్న దావూద్ ఇబ్రహీం కస్కర్ అనే వ్యక్తి ఇక్కడ లేడని బుకాయించింది. పాక్ ప్రభుత్వం ఇలా చేయడం వెనుక వాళ్ళకి కొన్ని బలమైన కారణాలున్నాయి. వాటిలో మొదటిది, అమెరికా ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించిన ఓ అంతర్జాతీయ ఉగ్రవాది, మాఫియా డాన్ తమ దేశంలో ఉన్నాడని తెలిస్తే అమెరికా పాక్పై విరుచుకుపడుతుంది. ఎన్నో ఆర్థిక ఆంక్షలు విధించే అవకాశం కూడా ఉంది. ఆ భయంతో పాక్ దావూద్ అక్కడ ఉన్నాడనే విషయం బయటకు చెప్పడం లేదు. ఇక రెండవ ముఖ్యమైన అంశం ఏమిటంటే, పాక్ ఉగ్రవాదులకు స్వర్గధామం లాంటిది. అందులోనూ దావూద్ లాంటి బలమైన ఆర్థిక శక్తి గల వ్యక్తిని భారత్కి పంపితే తమ ఉగ్ర సంస్థలకు నిధులుండవు. అలాగే తమ దేశంలో జరిగే ఎలక్షన్స్, పార్టీ ఫండ్స్కి గండిపడుతుంది. ఎంతోమంది పాక్ అధికారులు, మిలిటరీ మేజర్లు, రాజకీయ నాయకులు వంటి వారి విలాసాలకు అవసరమయ్యే డబ్బులుండవు. ఒక్క ముక్కలో చెప్పాలంటే దావూద్ తను బ్రతకడానికి చుట్టూ బలమైన తోడేళ్ల మందను డబ్బు అనే రుచికరమైన మాంసపు ముక్కలు వేసి పెంచుతున్నాడు. ఈసారి మాత్రం దావూద్పై నిజంగానే విషప్రయోగం జరిగిందనే విషయాన్ని వార్తాపత్రికలు బలంగా చెప్పడానికి కారణం కొన్ని రోజుల క్రితం అక్కడ జరిగిన ఓ ఆశ్చర్యకర ఘటన. దావూద్పై దాడి జరిగిన రోజున ఉన్నట్లుండి పాక్ మొత్తం ఇంటర్నెట్ సేవలు పూర్తిగా నిలిచిపోయాయి. అక్కడుండే ప్రజలు కస్టమర్ కేర్కి ఫోన్ చేసి అడిగితే ఏదో గ్రిడ్ డౌన్ అయిందని, పాక్ మొత్తం పరిస్థితి అలాగే ఉందని, ఎప్పుడు వస్తుందో తమకు తెలియదని స్పష్టం చేశారు. ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నెట్ సైబర్ భద్రత, డిజిటల్ గవర్నెన్స్ని పర్యవేక్షించే నెట్ బ్లాక్స్ అనే సంస్థ కూడా పాకిస్తాన్లో సోషల్ మీడియా ఆగిపోయిందనే విషయాన్ని ధృవీకరించింది. ఇలా ఎందుకు జరిగిందనే విషయంపై కొంతమంది పాక్ మీడియా పెద్దలు ఆరా తీయగా, కరాచీ నగరంలో ఉండే ఓ పెద్ద మనిషిపై విషప్రయోగం జరిగిందని, ఆ నగరంలో ఉండే ఓ ప్రముఖ హాస్పిటల్లో చేర్చారని, ఆ ఆసుపత్రి చుట్టూ కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసి అందులోకి కేవలం ఆర్మీ, ప్రభుత్వ ఉన్నతాధికారులను, పేషెంట్ భార్యా పిల్లలను మాత్రమే అనుమతిస్తున్నారని తెలిసింది. సరిగ్గా అదే సమయానికి దావూద్కు అత్యంత సమీప బంధువు పాక్ మాజీ క్రికెటర్ జావెద్ మియాందాద్ని అధికారులు గృహ నిర్బంధం చేశారు. దావూద్ బంధువులందరినీ గృహ నిర్బంధం చేశారని కొన్ని వార్తా కథనాల ద్వారా తెలుస్తున్న విషయం. పాక్ అధికారులు ఇలా చేయడానికి కారణం వారెవరైనా మీడియా వాళ్లకు దావూద్ విషయం చెప్పేస్తారేమో అనే భయంతో వారిని ముందుగానే హౌస్ అరెస్ట్ చేసి మీడియా వాళ్లతో ఎలా నడుచుకోవాలో శిక్షణ ఇస్తున్నారేమో అనే సందేహాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. కొన్ని రోజుల క్రితం 26/11 ముంబై దాడుల మాస్టర్ మైండ్గా చెప్పబడే సాజిద్ మీర్పై కూడా ఇలాంటి విషప్రయోగమే జరిగిందని వార్తా కథనాలు వచ్చాయి.
ప్రపంచాన్ని నమ్మించడం కోసం అతడిని పాక్ ప్రభుత్వం కొన్నేళ్ల క్రితం అక్కడి జైల్లో పెట్టి VVIP treatment ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అతడికి ప్రత్యేకంగా వండే వంటలో కూడా ప్రమాదకరమైన విషాన్ని కలిపి ఆ ఆహారాన్ని అతడికి ఇచ్చారని, దాంతో అతడు తీవ్ర అస్వస్థతతో ఆసుపత్రి పాలయ్యాడని వార్తా కథనాలు వచ్చాయి. ఆ తరువాత అతడు ఏమయ్యాడనే విషయం ఇప్పటికీ ఎవరికీ తెలియదనే చెప్పాలి. కొంతమంది పాక్ మీడియా ప్రతినిధులు అతడు చనిపోయి ఉంటాడని ధృవీకరిస్తుంటే, మరికొంతమంది బహుశా ఇంకా ఏదో ఒక హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉండవచ్చని చెబుతున్నారు. సాజిద్ మీర్పై ఏ విధంగానైతే విషప్రయోగం జరిగిందో అదే విధంగా ఇప్పుడు దావూద్పై కూడా జరిగినట్లు తెలుస్తున్న విషయం. అయితే అతడు బ్రతికే ఉన్నాడా లేదా అనే విషయంపై మాత్రం ఇప్పటికీ సరైన సమాచారం లేదనే చెప్పాలి. కొంతమంది నిపుణులు మాత్రం దావూద్ వయస్సు ఇప్పుడు సుమారు 68 ఏళ్లు ఉంటుందని, అతడికున్న వ్యసనాల కారణంగా ఆరోగ్యం బాగా క్షీణించి ఉంటుందని, ఈ సమయంలో అతడిపై జరిగిన విషప్రయోగం వల్ల అతడు బ్రతికే అవకాశం లేదని అంటున్నారు. ప్రస్తుతం దావూద్ పరిస్థితి ఏంటో తెలియాలంటే మరికొంతకాలం వేచి చూడాల్సిందే. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.